మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు.
మన వ్యక్తిత్వాన్ని దిగజార్చుకుని
మరీ బంధాల నిలబెట్టుకోవడం కోసం వెంపర్లాడాల్సిన అవసరం లేదు. మన వ్యక్తిత్వం నచ్చని వాళ్ళు మనతో ఉంటారు, నచ్చిన వాళ్ళు వదిలి వెళ్తారు. నిన్ను నిన్నుగా ఇష్టపడే వారికి నీవేమిటో చెప్పవలసిన అవసరం లేదు. ఏవంటే ఇష్టం లేని వారికి నీవేమిటో చెప్పినా అర్థం కాదు. బాధ కలిగించిందని గతాన్ని, కలిసి రావడం లేదని కాలాన్ని నిందించొద్దు. ప్రతి నదికి మలుపు ఉన్నట్లే ప్రతి జీవితానికి గెలుపు ఉంటుంది. అహంకారాన్ని త్యజించడమే గొప్ప పరిత్యాగం. దానిని త్యజించిన వాడు వేటిని త్యజించవలసిన అవసరం లేదు. ఏ తీరం చేరుకోవాలో తనకే తెలియకుండా నౌకను నడిపే నావికుడికి సముద్రం మీద వీచే గాలి కూడా సహకరించదు. తన జీవితానికి ఒక లక్ష్యం ఏర్పరచుకోని మనిషికి కాలం కూడా సహకరించదు.
ఒక విధంగా సాధ్యం
కాకపోతే మరొక విధంగా ప్రయత్నించు, కానీ ప్రయత్నాన్ని మాత్రం వదిలిపెట్టకు అన్నారు అబ్దుల్ కలాం గారు. అంతా అయిపోయిందని ఎప్పుడూ అనుకోకు. మళ్ళీ కొత్త అవకాశాలు చిగురిస్తాయి. ధైర్యం కోల్పోకుండా ఉండు, అంతే చాలు.
మనం బాగున్నప్పుడు
మన చుట్టూ ఉన్న బంధాలు అన్నీ బలంగానే ఉన్నట్లు కనిపిస్తాయి. మనం బలహీనమై పడినప్పుడే తెలుస్తుంది మనమే ప్రాణం అనుకుంటున్న బంధమేదో. జీవితంలో మధ్యలో వచ్చి మధ్యలో పోయేది డబ్బు మాత్రమే. అశాశ్వతమైన ధనం కోసం మన అన్నవాళ్లను దూరం చేసుకోవద్దు. మనిషి తీర్చుకునే ప్రతీకారం కంటే కాలం చెప్పే సమాధానం చాలా గొప్పది. వెళ్తున్న దారి కష్టం అనిపిస్తే నడిచే మార్గాన్ని మార్చుకో, చేరాలనుకున్న లక్ష్యాన్ని కాదు. ఎంత ఆకలితో ఉన్నా సింహం గడ్డి తినదు. అలాగే ఎంత పెద్ద కష్టాల సుడిలో మునిగినా మంచోడు నీతి తప్పడు. గుర్తుపెట్టుకో, మనసుని ఏదైతే బాధిస్తుందో మనిషిని అదే మారుస్తుంది.
కొందరి విలువ
కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొందరి విలువ సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది, మరికొందరి విలువ కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. సంపద ఉందని, వారసులున్నారని, అవే నీకు అండ అని గర్వపడకు. నీ సొంతం అనుకున్న దేహమే సమయం వస్తే నీతో ఉండదు. ఇక సంపద, వారసులెంత? చిన్న నవ్వు చాలు మనసులో ఉన్న బాధ తొలగిపోవడానికి. చిరుమాట చాలు స్నేహం చిగురించడానికి. ఒక్క స్నేహితుడు చాలు జీవితం మారటానికి. బతకాలంటే జీవితాంతం నటించాల్సి వస్తుంది. అదే నీకు నచ్చినట్లు బతికితే జీవితం ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. ఒకప్పుడు బంధాలు మంచి కుటుంబం, సంప్రదాయాలు, నీతి, నిజాయితీ, వ్యక్తిత్వం చూసి కలుపుకునేవారు. ఇప్పుడు ఆస్తిపాస్తులు, బ్యాంకు బ్యాలెన్సులు, పదవి, పలుకుబడి చూసి కలుపుకుంటున్నారు. దీపం నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ ఇల్లంతా వెలుగు ఇస్తుంది. గొప్ప వ్యక్తిత్వం గలవారు మౌనంగానే ఉంటారు. వారి మనసులు చుట్టూ ఉన్న వారి జీవితాల్లో వెలుగులు నింపుతారు. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు.
కోపాన్ని ఎప్పుడూ ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువుండదు. విషాన్ని చిమ్మే సర్పం కన్నా అసూయతో రగిలిపోయే మనిషి అత్యంత ప్రమాదకారి.
ఈ జేబులో డబ్బు.
డబ్బు లేదన్న సంగతి నీ నీడకు కూడా తెలియనివ్వకు. ఎందుకంటే డబ్బు లేనప్పుడు ఎండలో తోడుగా ఉండే నీడ కూడా ఆలోచనలో పడే రోజులివి. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పాలి. వినకపోతే వదిలేయాలి. వాళ్ళే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితేనే కదా నొప్పి విలువ తెలిసేది. సముద్రం మీద వచ్చే అలలలాగా కాకుండా సముద్రమంత లోతుగా ఆలోచించు, విజయం తప్పక వరిస్తుంది అన్నారు స్వామి వివేకానంద. పదునైన ఆయుధం కంటే క్షణకాలంలో వచ్చే కోపమే అత్యంత ప్రమాదకరం అన్నారు రామకృష్ణ పరమహంస. ఉత్తములతో స్నేహం అత్తరు దుకాణానికి వెళ్ళడం లాంటిది. అక్కడ మనం ఏం కొనకపోయినా కొంత సువాసనని పీలుస్తాము అన్నారు రమణ మహర్షి. ఒక దారి మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరో దారి తెరిచి ఉంటుంది. దాన్ని గుర్తించగలగడమే విజయానికి మార్గం అన్నారు అలెగ్జాండర్ గ్రాహం బెల్. మెరుగు పెట్టకుండా వజ్రానికి, కష్టాలు ఎదుర్కోకుండా మనిషికి గుర్తింపు రాదు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అన్నారు. ఈ రంగు నోటు కాగితం మనిషి రంగులను మారుస్తుంది, మనిషిలోని రంగును బయటకు తెస్తుంది. స్నేహితుడంటే తన కష్టంతో నిన్ను ఆపదలో పెట్టేవాడు కాదు. తన కష్టాన్ని నీ దగ్గర దాచి నీ కష్టాన్ని తెలుసుకుని ఇష్టంగా పాలు పంచుకునేవాడే నిజమైన స్నేహితుడు. మనకెదురయ్యే ప్రతి విషయం మంచి కావచ్చు, చెడు కావచ్చు, గుణపాఠం కూడా కావచ్చు. జీవితంలో వీటన్నింటినీ తట్టుకొని ధైర్యంగా నిలబడాల్సిందే. భార్యను హృదయంలో మోస్తూ, పిల్లలను తన భుజాలపై మోస్తూ, బాధ్యతలను తలపై మోసే వ్యక్తి నాన్న. నిన్ను గౌరవించే స్థాయి నుంచి నిన్ను గౌరవించే స్థాయికి తీసుకెళ్లే శక్తి చదువుకి మాత్రమే ఉంది. ప్రశ్నించనిదే సమాధానం దొరకదు. ప్రయత్నించనిదే కోరుకున్నది దక్కదు. అడుగు వేయనిదే విజయం నిన్ను చేరదు. బాధల్లో కన్నీరు తుడిచే స్నేహితుడు గొప్పవాడు. కానీ ఆ కన్నీరే రానివ్వని వాడు ఇంకా గొప్ప స్నేహితుడు. పొరపాటున అలాంటి స్నేహాన్ని వదులుకోకండి. మనం నడిచే దారి కష్టమని తెలిసి కూడా నీతో కలిసి నడవడానికి ఇష్టంగా వచ్చే వ్యక్తిని జీవితంలో విడిచిపెట్టకు.